Hello everyone, welcome back to V S recipes. ఈరోజు మన రెసిపీ పుదీనా పులావ్ అండి. ఇలా పుదీనాతో ఇలా వెరైటీగా పులావ్ చేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుండిద్దండి. ఇది లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఎంతో టైం అయితే పట్టదు. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా అయితే పుదీనా పులావ్ కోసం వన్ గ్లాస్ దాకా రైస్ తీసుకోవాలన్నమాట. దాన్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఒకసారి రెండుసార్లు ఈ విధంగా వాష్ చేసేసుకున్నాక మళ్ళీ ఇందులో ఒక గ్లాస్ దాకా వాటర్ వేసేసుకొని దీన్ని ఒక హవర్ పాటు అలా సోక్ అవనివ్వండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో టూ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. టూ స్పూన్స్ దాకా గీ వేసుకోవాలి. గీ కొంచెం మెల్ట్ అయిపోయాక ఇందులో బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలండి. స్టార్, మరాఠీ మొగ్గ, షాజీరా, జాపత్ని అన్నీ వేసుకోవాలన్నమాట. తర్వాత ఒక ఆనియన్ని బోర్గా కట్ చేసుకొని వేసుకోండి. మన కారానికి తగినట్టు మూడు దాకా పచ్చిమిరపకాయలు వేసేసుకొని కొంచెం ఆనియన్స్ కొంచెం బ్రౌన్ అయ్యేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిపోయాక ఇందులో వన్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇది కొంచెం పచ్చివాసన పోయాక ఇందులో ఒక చిన్న కప్పు దాకా పచ్చి బఠానీ వేసుకోవాలండి. అది కూడా వేసుకొని ఒక నిమిషం పాటు బాగా కలుపుకోండి. తర్వాత మన రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక వన్ స్పూన్ దాకా ధనియాల పొడి కూడా వేసేసుకొని దీన్ని ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం ఫ్రై అయిపోయాక ఆనియన్స్ కూడా కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో వన్ కప్పు దాకా పుదీనా పేస్ట్ వేసుకోవాలి. పుదీనా పేస్ట్ కూడా వేసేసుకున్నాక కొంచెం పుదీనా అనేది కొంచెం పల్చగా ఉంది కదండి పేస్ట్, అది కొంచెం థిక్ అవ్వాలన్నమాట. సో ఈ పేస్ట్ అనేది కొంచెం థిక్ అయ్యేంత వరకు ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా కొంచెం థిక్ అయిపోయాక ఇంక ఇందులో మనం వన్ గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాం కదా, సో వన్ గ్లాస్ బాస్మతి రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలన్నమాట. అదే నార్మల్ రైస్ అయితే టూ గ్లాసెస్. తర్వాత మూత పెట్టేసుకొని ఒక నిమిషం పాటు అలా వదిలేస్తే ఇలా ఎసరు వచ్చిద్దండి. ఇలా ఎసరు వస్తూ ఉన్నప్పుడు ఇందులో ఒక చిన్న కప్పు దాకా మిల్క్ వేసుకోవాలి. అది కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకున్నాక ఇంకా ముందుగా మనం సోక్ చేసుకున్న బాస్మతి రైస్ ఉంది కదా, ఆ రైస్ వేసేసుకోవాలి. ఇలా రైస్ మొత్తం వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. రైస్ కొంచెం వాటర్లో కలవాలి కదా, సో ఈ విధంగా ఇలా బాగా కలుపుకున్నాక ఇంకా మూత పెట్టేసుకొని దీన్ని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లోనే కుక్ అవనివ్వండి. అంతే అండి. చూడండి, చాలా పొడి పొడిగా చాలా బాగా వచ్చిందండి. ఎక్కడా సివడకుండా బాగా వచ్చింది కదా. అంతే, ఇంక దీన్ని ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమేనండి. పుదీనా పులావ్ రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.